అందరికీ నమస్కారం. నేను doctor K Kranthi Kumar, consultant nephrologist at AINU Hitech City. ప్రతి 750 మందిలో ఒకరికి ఒకటే కిడ్నీ ఉంటుంది. పుట్టుకతోనే ఒక కిడ్నీ ఉండొచ్చు, దానిని రీనల్ ఏజెనిసిస్ అంటాము. ఇన్ఫెక్షన్ వచ్చి లేదంటే స్టోన్స్ వల్ల కిడ్నీ పాడైపోవటం ద్వారా కూడా ఒక కిడ్నీ తీసేయాల్సి రావచ్చు. కిడ్నీ డొనేషన్ చేసిన వాళ్ళకి కూడా ఒకటే కిడ్నీ ఉంటుంది. సో సింగిల్ కిడ్నీ ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒక కిడ్నీ ఉన్నప్పుడు అది ఒత్తిడికి గురై హై బీపీతో బాధపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి 6 నెలలకు ఒకసారి వాళ్ళు బీపీ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కిడ్నీ పనితనం తెలుసుకోవటం కోసం క్రియాటినిన్ కానీ EGFR అనే పరీక్షను చేసుకోవటం ద్వారా కిడ్నీ పనితనాన్ని గుర్తించవచ్చు. మూడవది, కిడ్నీ వడపోత సామర్థ్యం తగ్గి ప్రోటీన్ లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ టెస్ట్ చేసుకోవడం ద్వారా యూరిన్లో ప్రోటీన్ లీక్ ఏమన్నా ఉందా తెలుసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటుగా బరువుని నియంత్రణలో ఉంచుకోవటం, స్మోకింగ్కి దూరంగా ఉండటము, నొప్పి మాత్రల జోలికి వెళ్లకుండా ఉండటం ద్వారా సింగిల్ కిడ్నీ ఉన్న వాళ్ళు ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపవచ్చు. Thank you.